యేసయ్యా, ప్రతి ఒక్కరితోనూ మాట్లాడుము.
Yes.
వీరందరూ నీ ప్రజలు నా ప్రభువా. ప్రతి పొద్దున ఉదయాన్నే లేచి నీ సన్నిధికి వస్తున్నారు. లోకంలో ఎన్నో పనులు ఉన్నాయి, అయినా మాకు అవసరం లేదు, నీవే కావాలి
Yes, Lord.
అని ప్రతి ఒక్కరూ నిన్ను కోరుకుంటున్నారు.
అవునయ్యా.
నాయనా, నా తండ్రి, నువ్వు మాట్లాడే దేవుడువు నాయనా. మేము నీ మాటలు వినాలి నాయనా. నీ ప్రతి మాట మేము చదవాలి, తెలుసుకోవాలి. ప్రభు యేసయ్యా, ప్రజలతో నువ్వు మాట్లాడు నాయనా. ఎక్కడనున్నారో ప్రభు యేసు ప్రభు, రాయా ఆయా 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 యా, నువ్వు రాయా, please please. Thank you thank you thank you. నువ్వు కావాలైనా, నీవు ప్రతి ఒక్కరితో మాట్లాడమని యేసు క్రీస్తు ప్రభువునందు ప్రార్థించి వేడుకొచ్చున్నాను ప్రభు.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
మీరందరూ బాగున్నారా?
దేవుని కృపలో
దేవుని కృపలో అందరం బాగున్నాం బ్రదర్ గారు.
దేవుని కృప నిరంతరము మీ అందరకు తోడుగా నుండునుగాక.
ఆమేన్.
ఆమేన్.
మీకు తోడై ఉండును గాక.
ఆమేన్.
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 ఈ దినము మనము కొంత మిగిలిపోయినటువంటి వాక్యమును మనం చదువుకుంటున్నాము. ఇక్కడ కల్పనా కథలు నిన్న చెప్పుకున్నాము.
కల్పన వాక్యములు,
కల్పన వాక్యములు అంటే కల్పన కథలు రెండు వాక్యములు
కలిపి
రెండు కల్పన. ఇది అది రెండు కూడా ఏంటి?
సంపాదన. కల్పనే, సొంత కల్పన.
కల్పన, కల్పన వాటి అవి కల్పను కథలు, కథలు ఏమో వాక్యములు, వాక్యములు అంటే వాక్యము మనకు వస్తుంది. కల్పన కథలకు ఏమవుద్ది? అసలేమీ ఉండదు.
కథ ఏదో ఏదో కథ వస్తుంది.
ఏమీ ఉండదు.
వాడికి అసలు ఒక్క వాక్యము కూడా రాదు. కానీ కల్పన వాక్యము
ఊహించుకొని కల్పించుకొని
వీడికి వాక్యం చెప్తాడు.
సొంతంగా వాక్యాలు సిద్ధం చేసి చెప్తాడు.
చెప్తాడు. కానీ అక్కడ వాక్యము లేదు. కానీ వీడికి వాక్యం వస్తుంది. ఆ వాక్యం ఎలా ఉంటుంది? కల్పన అంటే ఒకటి తను ఊహించిన అన్నీ కూడా చెప్తాడు. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
సొంత జ్ఞానంతో చెప్తాడు.
కల్పన వాక్యం. తర్వాత 1 కోరింథీ 2:4-5 వచనాలు.
1 కొరింథీ 2వ అధ్యాయం 4-5 వచనాలు. అంతేగా బ్రదర్?
2, 4.
మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకుని ఉండవలెనని నేను మాట్లాడినను, సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరచు దృష్టాంతములనే వినియోగించి తిని.
ఆమేన్.
ఆమేన్.
దీంట్లో కొంతమంది ఎట్లా ఉంటారు? తీయని మాటలు. ఎలాంటి వాళ్ళు?
తీయని మాటలు.
తీయని
ఆ!
ఇంపైన
ఆ వాక్యం చెప్తే
జ్ఞానయుక్తమైన తీయని మాటలు.
వాక్యము అని చెప్పబడిన, వాక్యము అని చెప్పబడుతున్నవి అతను మాట్లాడుతుంటే, అబ్బా! ఏం మాట్లాడండి, నిజంగా ఆయన భలే వాక్యం చెప్పాడండి అని చాలామంది అనుకునే ప్రమాదమున్నది. కాబట్టి మనం ఇంత పెద్దల కాడే లేచి ఇంత అవసరపడి ఈ విధంగా వచ్చింది ఎందుకు? తీయని మాటలు వినటానికా?
కాదు.
కాదు.
కాదు కాదు.
మనము
సత్యమైన మాట.
సత్యము గురించి, సత్యము దేవుని గూర్చిన వాక్యము, యేసు క్రీస్తుని గూర్చిన వాక్యము, తీయని మాటలు కాదు.
సత్యమైన వాక్యం వింటారు.
చాలా దేవుని యొక్క వాక్యాన్ని వినటానికి మనం ఈడ కూర్చున్నాం.
ఆమేన్.
ఆమేన్.
కాబట్టి వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఉంటారు, వాళ్ళకి అయ్యే కావాలి. ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళకి కల్పన వాక్యములే కావాలి. ఇంకా కొంతమంది ఉన్నారు, కల్పన కథలు కావాలి. అలాంటి వాళ్ళకి చాలా అవసరం. కానీ మనకు
అవసరం
మాత్రం అవసరము
లేదు.
లేదు.
ఏదో. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకా రోమా 16:18 వచనము చదవండి.
రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 18వ వచనం. అట్టివారు మన ప్రభువైన క్రీస్తుకు కాక తమ కడుపుకే దాసులు. వారు ఇంపైన మాటల వలన ఇచ్చకముల వలనను నిష్కపటుల మనస్సులను మోసపుచ్చుదురు.
ఆ! ఇంపైన మాటలు. కాబట్టి వాళ్ళు తమ కడుపుకే
దాసులు. ఇంపైన మాటలు చెప్పాలనుకున్న వాళ్ళు కడుపుకే దాసులై ఉంటారు.
చూడండి, ఆ వ్యక్తి తిండి కొన్నిసార్లు నాకు ఆశ్చర్యం కలుగుతుంది. కొంతమంది పాస్టర్స్ సపోజ్ ఎవరో వాళ్ళు అనుకుందాం, వాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళు ఈరోజు ఏ మాంసం పెడతారా మనకి, ఫుడ్ మంచి ఫుడ్ పెడతారా, ఎప్పుడూ దాని గురించే యాస, అన్నము గురించి మాకు ఈరోజు ఏమంటారు, వాళ్ళ గురించి కూడా చాలా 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 పిలుచుకుంటారు. ఏమని, పేతురని, పేతురని,
యాకోబని,
ఇంకా చెప్పు. ఇట్లా వాళ్ళు పేర్లు పెట్టుకుంటారు.
కోడి. పేతురంటే కోడి.
ఆ!
యోనా అంటే చేప.
పేతురు అంటే కోడి. అబ్రహాము, పేతురు, యాకోబు.
చేప. హ్మ్.
అబ్రహాం అంటే పశువు.
పశువు. ఆ!
దూడ, కోడి దూడ.
యోనా చేప.
ఆ! ఇయన్నీ దేవుని ప్రియుడుకు ఈ అవసరమా?
లేదు.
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 జాగ్రత్త, మనము అలాగుండకూడదు.
ఆమేన్.
అవి తిందాము, ఏ కాటికి ఇవి తిందాము, ఎప్పుడు తిండి గురించి ఆలోచన నీకెందుకు?
అంటే నువ్వు తిండి కోసం వచ్చావా? యేసుక్రీస్తు ప్రభు గురించి నీవు ఇక్కడికి వచ్చావా అని పరిశీలించుకోవాలి. అందుకని వాళ్ళ వాళ్ళ మాటలు కూడా ఇంపైన మాటలుగా ఉంటాయి. దేవుని గురించినటువంటి విషయాలు ఉన్నవి ఉన్నట్టుగా చెప్పాలి. ఆమేన్.
ఆమేన్.
కాబట్టి తియ్యని మాటలుంటాయి, ఇంపైన మాటలుంటాయి, కల్పనా కథలు ఉంటాయి, కల్పన వాక్యముండాయి. కానీ ప్రభువు ఏం చెప్తున్నాడంటే ద్వితీయోపకాండము
ఇచ్చకముల వలన.
ద్వితీయ.
4:2.
ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 2వ వచనం. నీ దేవుడైన యెహోవా ఇచ్చిన ఆజ్ఞను మీకు
నీ దేవుడైన యెహోవా ఇచ్చిన ఆజ్ఞ,
ఆజ్ఞలను మీకు ఆజ్ఞాపించుచున్నాను. వాటిని గైకొనుట యందు నేను మీకు ఆజ్ఞాపించిన మాటతో దేనిని కలపకూడదు, దానిలో
నీవు ఏ మాటను నువ్వు కలపకూడదు,
దానిలో నుండి దేనిని తీసివేయకూడదు.
దాని నుంచి దేన్ని నువ్వు తీసివేయకూడదు. ఆమేన్. హల్లెలూయా.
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 ఏం చెప్పాడు?
ఆయన ఆజ్ఞలో ఏది కూడా తీయకూడదు, కలపకూడదు.
కల్పన కల్పన కథ తెలుపుకో అన్నాడా?
లేదు.
లేకపోతే తీయని మాటలు చెప్పుకో అన్నాడా? ఇంపైన మాటలు మాట్లాడుకోమని చెప్పాడా? నీ దేవుడైన యెహోవా మాట ఇస్తే అదే మాట నువ్వు యాజ్ చీజ్గా మాట్లాడాలి. ఆమేన్.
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 మళ్ళా కలపటానికి వీల్లేదు, తీసివేయటానికి వీలు లేదు.
హల్లెలూయా.
కాబట్టి నువ్వు అట్లా ఉండాలి.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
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 నీవు ఇక గలతీలు 1:8.
గలతీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 8వ వచనం.
జీసస్.
మేము మీకు ప్రకటించిన సువార్త కాక మరి ఒక
మేము మీకు ప్రకటించిన
సువార్త కాక
సువార్త కాక
మరి ఒక సువార్తను మేమైనను
ఆగు, మరి యొక్క
సువార్త
అంటే అది మంచిదా చెడుదా?
మంచిదే కానీ
అతనుడు చెప్తున్నది కూడా
మంచిదే కానీ
మంచిదే చెప్తున్నాడు. కానీ
మరి యొక్క సువార్తను మేమైనను పరలోకం నుండి వచ్చిన ఒక దూతైనను మీకు ప్రకటించిన ఎడల అతడు శాపగ్రస్తుడగునుగాక.
ఎవరతను? దేవదూత అయినను
మీకు
ప్రకటించిన పరలోకం నుండి వచ్చిన దేవదూత అయినను ప్రకటించితే గనక అతడు శాపగ్రస్తుడవును గాక అంటున్నారు వాక్యం.
మరి యొక్క అది మర్చిపోయావు.
సువార్త
అది ఇంపార్టెంట్.
చెప్పాను.
ఆ! కాబట్టి ఇప్పుడు అది ఇది సువార్త, అది కూడా సువార్తగా మనకి కనబడుతున్నది.
సువార్తనే.
మరి వాణ్ణి శాపగ్రస్తుడన్నాడు. దేవదూత అయినా సరే శాపగ్రస్తుడవుతాడు అని చెప్పాడు. అవునా కాదా?
అవును.
మరి పౌలు గారు ఏమంటాడు? మేము ప్రకటించిన సువార్త కాక
మరి
మరి యొక్క సువార్త
మరి ఒకటి, మరి ఒకటి
యెహోవా సాక్షి.
శాపగ్రతుడు గ్రతుడవుతాడు. ఆడు అయినా సరే
శాపగ్రస్తుడవుతాడు.
శాపగ్రస్త.
అవుతాడు అన్నాడు. అంటే దీన్ని బట్టి ఆతలది ఏమై ఉంటది అని మనం పరిశీలించవలసిన అవసరం ఉంది.
యెహోవా సాక్షి.
ఇప్పుడు పౌలు యొక్క సువార్త ఏమిటి? సత్య సువార్త ఏమిటి?
క్రీస్తును గురించిన వార్త, యేసుక్రీస్తు.
క్రీస్తు వచ్చిన వార్త మంచిదే. క్రీస్తు ఏమయ్యాడు? ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడో దినమున లేచి ఉన్నాడు
ఆమేన్.
కదా.
అవును.
ఇంకొకడు వస్తాడు సువార్తే. అతడు ఏం చెప్తాడంటే బహుశా వచ్చి
యెహోవా దేవుడు అంటాడు.
దేవుడు యేసు ప్రభు ప్రవక్త అండి.
కుమారుడే కానీ దేవుడు యెహోవా అంటాడు.
యెహోవా యేసుక్రీస్తు ప్రభుని మేము కూడా విశ్వసిస్తామండి.
ఆయన కుమారుడు ప్రవక్త.
మేము కూడా విశ్వాసము ఉంచాం. యేసు ప్రభు ఓకే, అన్నీ ఒప్పుకుంటాము. కానీ వాడు ఏం చెప్తాడంటే యేసు ఆయన దేవుడు లాంటి వాడని చెప్పాం కదా, మరి అట్టట ఆయన చనిపోతాడా?
తండ్రిని గురించి ప్రకటిస్తాడు.
ఏమండి? దేవుడు తండ్రి అయిన దేవుడు ఆయన జైల్లో ఉండగా పక్కకు తీశాడండి. పక్కకు తీస్తే ఆయన సిలువ వేయబడలేదు అని చెప్పుకునేటువంటి వారు ఈ లోకంలో చాలా మంది ఉన్నారు.
పేరు నేను చెప్పగలను. ముస్లిమ్స్ వాళ్ళు మాట్లాడుకునేది అదే. కాబట్టి వాళ్ళు ఏం చెప్తారు? ఆయన్ని చంపలేదండి అంటే యేసు ప్రభు మరణించలేదు అని చెప్తున్నాడు. ఆయన గొప్ప వ్యక్తి అండి, ఆయన అట్లా చచ్చిపోవటం ఏంటండి, చాలా విచిత్రముగా ఉంది అని మనకి వాళ్ళు ఇంకా చెప్తారు.
మరొక రకమైన మాటలు చెప్తారు.
కానీ ఒకే ఒక పాయింట్ ఇంపార్టెంట్, ఒక పాయింట్. ఆయన దేవుడు గొప్ప గొప్ప అద్భుతాలు చేశాడు, యేసు ప్రభు చేశాడు, అన్ని కరెక్ట్గానే ఉన్నాయి. కానీ ఒకటి, ఆ ఒకటి ఏం చెప్పండి?
యేసు ప్రభు మరణించలేదండి,
లేకపోతే
మరణమును జయించి లేచినాడు.
ఆయన చనిపోయి చనిపోయి మళ్ళా తిరిగి లేచాడు.
లేచాడు.
మరణమును జయించి లేచినాడు. ఆమేన్.
అదొకటి ఇంపార్టెంట్. ఆమేన్.
ఆమేన్.
మూడో దినమున లేచాడు.
ఆయన లేకపోతే రక్షణ
లేదు, నిత్య జీవం లేదు.
రక్షణ లేదు. ఒక్క పాయింట్ అంతే, అది ఒక్కటి కొట్టాడు అంతే, కొట్టాడు ఒక దెబ్బ సాతానుడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక అన్ని కరెక్టేనంట. యేసు ప్రభు గొప్ప అద్భుతాలు చేశాడంట, ఆశ్చర్య కార్యాలు చేశారంట, అనేక గొప్ప కార్యాలన్నీ కూడా ఆయన చేశారు. కానీ ఆ ఒక్కటి ఏంది?
ప్రవక్త
యేసు ప్రభు
ఆయన మరణించలేదు అనేది చెప్తారు.
లేదు అని చెప్తారు.
పునరుత్థానుడయ్యాడు.
యేసు ప్రభు సిలువ వేయబడెను.
ఆమేన్.
ఆమేన్.
మరణించి తిరిగి లేచాను.
ఆయన చనిపోయి మూడో దినమున తిరిగి లేచెను.
ఆమేన్.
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 ఆధారం.
కాబట్టి ఆయన యొక్క మొత్తము పౌలు యొక్క సువార్త ఇదే. పౌలు సువార్త ఇది. ఆయన చనిపోయి
ఇదే.
తిరిగి లేచి
యేసుక్రీస్తు ప్రభు మరణించి తిరిగి లేచారు అనేది
అని చెప్పాడు. కాబట్టి యేసుక్రీస్తు నందు విశ్వాసముంచినటువంటి మనము ఆయన చనిపోయి తిరిగి లేచి ఉన్నాడని మనము నమ్ముతున్నాము. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
వాళ్ళేమో యేసు ప్రభు దేవుడు అన్ని మంచి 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 చెప్తారు. అన్ని కూడా సువార్త. సువార్త అంటే ఇప్పుడు యేసు ప్రభు గొప్ప గొప్ప అద్భుత కార్యాలు చేశారు అని వాడు ఒప్పుకున్నాడు. మనము ఒప్పుకున్నాము. మంచి మంచి వార్త కదా!
మంచి
సువార్తనే.
మంచి వార్తే కదా!
మంచి వార్త.
మంచి వార్త.
యేసు ప్రభు చనిపోయిన వాళ్ళని లేపారండి. ఆ! అతను చెప్పాడు. మనం గూడా యేసు ప్రభు చనిపోయిన వాడిని లేపారు.
అదే మాట చెప్తాం.
లేపారు. మంచి వార్త కాదా?
మంచి వార్త.
మంచి వార్త.
ఆ! కాబట్టి అన్ని మంచి వార్తలే. యేసుక్రీస్తు గొప్ప గొప్ప కార్యములన్నీ అతను చెప్పాడు, మనం చెప్తాం. అన్నీ చెప్తాడు. మళ్ళా తిరిగి వచ్చేటప్పుడు ఎవరొస్తారు? యేసుక్రీస్తు మళ్ళా తిరిగి రానున్నాడు. మళ్ళా వచ్చేది ఎవరు?
ప్రభువైన యేసుక్రీస్తు తిరిగి రాబోతున్నారు.
యేసు.
యేసుక్రీస్తు తిరిగి వస్తాడు. మేము కూడా ఒప్పుకుంటామండి అని చెప్పేటువంటి వాళ్ళు ఉన్నారు. అది మంచి వార్త కదా!
మంచి వార్త.
మంచి వార్తే. అన్ని మంచి వార్తలే.
మరి
ఒక్కటి మాత్రము ఒకటుంది.
మెలికే ఉంది అక్కడ.
అదేంది?
ప్రభు మరణించలేదు అని చెప్తూ ఉంటారు.
ఆయన సిలువ వేయబడి చనిపోయి మూడవ దినమున తిరిగి లేచినాడు.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
అది మాత్రం ఒక్కటి వదులుతాడు వాడు. కొంచెం వదులుతాడు. వాడు దేవదూత అయినా సరే, మరి ఎవరైనాను సరే శాపగ్రస్తు అవును గాక.
శాపగ్రస్తుడు.
ఆమేన్.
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 హల్లెలూయా.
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 కాబట్టి ఇక అలాంటివి అనేకము చెప్పేటువంటి వాళ్ళు ఉన్నారు.
యెహోవా సాక్షులు వాళ్ళు కూడా వాళ్ళే.
వాళ్ళు నాకు తెలీదు. నేను వాళ్ళ గురించి చెప్పలేను. వాళ్ళ డాక్ట్రిన్ నాకు తెలీదు. నేను చెప్పగలనా? లేను. ఇది ఎందుకంటే ఇది విన్నాను కనుక నేను చెప్తున్నాను. సాతానుడు ఆ రూపములో వచ్చాడు గనక నాకు తెలుసును. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
సర్వోన్నతుడా యేసుక్రీస్తు ప్రభువా, నాయనా, ఈ లోకంలో కల్పన కథలు, కల్పన వాక్యం
కల్పన వాక్యములు.
తీయటి మాటలు, ఇంపైన మాటలు, మరి యొక్క సువార్తను కలిగి ఈ లోకంలో వాళ్ళు చెప్తున్నారు. అవన్నీ తీసివేయి మా ప్రభువా. మా ప్రభువా నాయనా యేసయ్యా, నా ప్రభువా, ఇంకా ఈ లోకములో అలాంటి దురుద్దేశము కలిగినటువంటి వారుంటే వారిని తొలగించుము ప్రభువా. నీవు మా కోసం చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచావు తండ్రి. నువ్వు లేచినటువంటి రావు దేవుడు మేము చూశాము. అవును ప్రభువా, అతన్ని నీ ప్రజలు చూశారు. మా ప్రభువా, ఇన్ని గొప్ప కార్యములు చేశావు, మాకు సహాయము చేయము నాయనా. నీ వాక్యములోని మర్మమును మాకు బయలుపరచి యేసుక్రీస్తు ప్రభువా నా మొర ఆలకించి ప్రత్యుత్తరము దయచేయనానా. యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున ప్రార్థన చేయుచున్నాము. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా. హల్లెలూయా.